Hi, hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి కాస్త పప్పు కర్రీతో తిన్నాక రసం ఉంటే బాగుంటుంది అనిపించేలా ఉంటుంది. నేను ఈరోజు మీకు రసం చేసి చూపించబోతున్నాను. రసం వచ్చేసి సోంపు సొంటి మిరియాల రసం. వినడానికి కామెడీగా ఉందా వర్డ్, అయినా హెల్తీకి చాలా మంచిది. మనకి కాస్త జలుబు దగ్గు ఇలా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి రుచిగా ఉంటుంది. అదే కాస్త జలుబు దగ్గు ఉన్నా కూడా మనకి తక్కువ అవుతుందన్నమాట. అలాంటి రసం మీకోసం నేను టేస్టీగా చేసి చూపించబోతున్నా. సోంపు సొంటి మిరియాల రసంకి వచ్చేసి కావాల్సిన పదార్థాలు ఇవి వచ్చేసి టమోటాలు పావు కిలో తీసుకున్నాను. ఎంచక్క టమోటాలని మనం ఉడకబెట్టి దాన్ని స్కిన్ తీసేసి ఇలా రసం చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నేను ఆల్రెడీ ఉడికించి మంచిగా టమోటాలని పిసికి రసం తీసి ఉంచాను. ఈ రసం వచ్చేసి మనకి ఎంత కావాలనేది మీ క్వాంటిటీ అది. సరే, ఇప్పుడు దానికి అందుకు కావాల్సిన పదార్థాలు టమోటా రసం తీసుకోవాలి. వచ్చేసి పసుపు, ఆవాలు, జీలకర్ర, ఉట్టి జీలకర్ర, సాల్ట్, కరివేపాకు, చింతపండు, మిరియాలు, సోంపు, సొంటి, ధనియాలు, శనగపప్పు, ఎల్లిపాయలు, కొత్తిమీర, రెండే రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇవండి మనకు సోంపు సొంటి మిరియాల రసంకి కావాల్సిన పదార్థాలు. ఇక తయారు చేసే విధానం చూద్దాం. నేను తయారు చేసి చూస్తాను, మీరు వీడియో మొత్తం చూడండి మిస్ కాకుండా. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఓకే, మీరు కూడా రెగ్యులర్గా మన సబ్స్క్రైబర్స్ మీరు కూడా వీడియో మొత్తం చూడండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? సరే, ఇప్పుడు ముందుగా మనం ఇందులోకి ఇది పక్కన పెట్టేద్దాం. రసము జారు తీసుకున్నానండి. ఈ జారులోకి మనము ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దానికన్నా ముందు మంచిగా వేయించుకుందాం రండి. ఓకేండి, కడాయి పెట్టాను. మంచిగా స్టవ్ ఆన్ చేసి కాస్త సన్నని మంట పైనే మనం ముందుగా ఒక స్పూన్ శనగపప్పు, ఒకటి లేదా రెండైనా పర్లేదు వేసుకోండి. నేను ఒకటికి కాస్త ఎక్కువే ఉన్నాయి వేసాను. మంచిగా వేయించుకోవాలి. శనగపప్పుని సన్నని మంట పైన వేయించుకోండి, త్వరగా వేగుతాయి. ఇవి వచ్చేసి ధనియాలు ఒక స్పూను, అలాగే సోంపు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఇకపోతే మిరియాలు కూడా ఒక స్పూన్ తీసుకోండి. కాస్త స్పైసీగా చారు బాగుంటుంది. వీటన్నిటిని మంచిగా వేయించుకుందాం. చూసారా, శనగపప్పు అప్పుడే వేగింది. కాస్త ఇంకొద్దిగా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా నేను. ఆ హీట్కే మంచిగా వేగిపోతాయి అన్నమాట. ఇవి కాస్త మంచిగా వేయించుకోవాలి, ఎక్కువ మాడకుండా మంచిగా వేయించుకుందాం. ఇందులోకే సొంటి అండి. సొంటి వచ్చేసి ఒకటే ఒక ఇంచు, ఇంతే, ఎక్కువ లేదు, ఇంత ఒక ఇంచు వేసుకోండి సరిపోతుంది. కానీ చారు మాత్రం అద్దరిపోతుంది, రసం సూపర్ ఉంటుంది. ఇంకా ఇవన్నీ మంచిగా మిక్సీ వేసుకోవాలి. వీటితో పాటు మనము ఎల్లిపాయలు కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. కాస్త ఇవి మెదిగిన తర్వాత ఎల్లిపాయ వేసి మరొకసారి మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇదే కడాయిలో అలాగే పక్కన పెట్టేద్దాం. మంచిగా అది కూల్ అయిన తర్వాత మిక్సీ వేద్దాం. ఓకే అండి, మనం మసాలాను పక్కన పెట్టేస్తాం, వేయించుకున్న మసాలా. మళ్ళీ ఇప్పుడు చారుకి నేను మంచిగా పాత్ర పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనము కాస్త ఆయిల్ వేసుకుందాం. రసంకి కాస్త ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. వేసాను. ఆయిల్ చెప్పడం మర్చిపోయినానండి, ఎప్పటిలాగే కావాల్సిన పదార్థాల్లో మీరు యాడ్ చేసుకోండి. సరే, అదేవిధంగా ఇప్పుడు మనకి ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. కాస్త ఉల్లిపాయ వేగేలోపు మనకి పచ్చిమిర్చి 2 చెప్పాను కదా, వేసేసేయండి మంచిగా ముక్కలు చేసి. కాస్త ఉల్లిపాయ ఎర్రగా అవ్వాలి. ఈలోగా ఇందులోకి మనము ఈ ఆవాలు జీలకర్ర వేసేస్తాం. నేను రసంకి ఇప్పుడే తాలింపు వేసేస్తున్నాను అనమాట. నేను మళ్ళీ పైన వేయను, మీకు కావాలంటే వేసుకోండి, బాగుంటుంది అది కూడా. ఏమంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్. తాలింపు ఇలా ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత మనకి మనం ఉడికించుకున్న టమోటా రసం ఉంది కదా మంచిగా, అది వేయడం వలన రసం ఇంకా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది మనం తినేటప్పుడు. అదే ఇందులోకి కరివేపాకు, కాస్త కరివేపాకు వేసుకోండి. కరివేపాకు రసంలో ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి.
అప్పుడప్పుడు చారుతో పాటు ఆ కరివేపాకు, ఫ్రై అయిన కరివేపాకు తింటుంటే వారేవా అంటారు. అంత టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మనకు కరివేపాకు తీసి పడేయద్దండి తినేటప్పుడు. అది ఏదైనా మాట్లాడేటప్పుడు కరివేపాకులా తీసి పడేస్తారు. అది అట్లా చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ తినడానికి మాత్రం అది హెల్తీకి చాలా మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. ఓకే, మనకి మంచిగా ఉల్లిపాయ కాస్త రెడ్ అయింది, చాలు. ఈ రేంజ్లో మనకు ఉల్లిపాయ అయిపోయింది. నేను చక్కగా రసం వేసేస్తాను. ఇందులోకి రసం ఇది వచ్చేసి ఈజీగా లీటర్ పైనే ఉంటుందండి. లీటరు లీటర్ పావు పైన ఉంటుంది ఇది రసము. వేసేసుకోండి. ఇందులోకి మనం ఏం వేయాలి? సాల్ట్. సాల్ట్ వేసేసుకుని మంచిగా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు రసంలో సాల్ట్ వేసేయండి. నేను కూడా 1.5 స్పూన్ వేసాను, మంచిగా సరిపోతుంది. అదేవిధంగా పసుపు వచ్చేసి ఒక అర స్పూన్, స్పూన్ అయినా పర్లేదు, పసుపు వేసేయండి మంచిగా. ఇదంతా బాయిల్ అయ్యేలోపు మనము మసాలా మిక్సీ వేసుకుందాం. అది కూడా కాస్త చాలా, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ఇప్పుడే రసం. ఇంకా వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఇందులోకి మనము చింతపండు రసం, నిమ్మకాయ సైజ్ అంతా కాదు, నిమ్మకాయలో సగం నిమ్మకాయ అంతా చింతపండు, అంటే ఒక ఇంచు ఇంచున్నర చింతపండు తీసుకొని మంచిగా నానబెట్టి పులుసు పిండుకొని ఇందులోనే వేసేసేయండి, చాలు. ఇంకా మీకు ఎక్కువ పిండాలి పులుసు అనుకుంటే వాటర్ ఎక్కువ వేసి పిండండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఈ రసం మనకు మంచిగా మరలాలి. ఈలోగా మసాలా మిక్సీ వేసుకుంటాను, సరేనా? ఓకే అండి, రసం మంచిగా మరలుతుంది. ఈ టైంలో మనము మిక్సీలో వేసుకున్నాము పౌడర్ వేసేస్తున్నాం. మంచిగా వేసేసుకోండి. ఒక 2 లేదా 3 నిమిషాలు బాగా మరల ఇవ్వండి. ఇదే విధంగా చారుతో పాటు మనం వేసిన పౌడర్ కూడా బాగా మరలాలి. చూస్తున్నారు కదా, వావ్, ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉందండి. మంచి వాసన, అరోమా, ఇంకా ఏ పేర్లైనా పెట్టుకోవచ్చు, అంత మంచి స్మెల్ వస్తుంది. రసం మాత్రం అద్దరిపోయింది. ఫ్లేవర్తోనే మనకు కడుపు నిండిపోతుంది, అంత రుచిగా ఉంది. ఉడుకుతుండే మసాలా వేసిన వెంబడే మంచి స్మెల్ వస్తుంది. ఇలాగే ఒక 2 లేదా 3 ఒక పొంగు అట్లా అనమాట. ఇప్పుడు మంచిగా ఉడికి ఉడికి పైకి పొంగు రావాలా. అప్పుడు వచ్చినప్పుడు మనకి చారుగా కంప్లీట్ అయిపోయినట్టునే. చూస్తున్నారు కదా, సైడ్లకు మంచిగా నురుగు వస్తుంది. ఈ విధంగా చారు మనకి వావ్.
సూపర్ అండి, రసం అద్దరిపోయింది. ఒక 2 లేదా 3 నిమిషాలు అలా వదిలేద్దాం. ఓకే అండి, 2-3 నిమిషాలు అయిపోయింది. మంచిగా మూత తీసేద్దాం హ్యాపీగా. వావ్, రసం అయితే కంప్లీట్ అయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇక మన ఫైనల్ టచ్ కోసం ఇందులోకి కొత్తిమీర వాడుతున్నాను. చూసారు కదా, రసం మంచిగా ఉడికిపోయింది. ఇందులోకి మంచిగా కొత్తిమీర తరుగు ఒక గుప్పెడంతా వేసేసుకోండి. వావ్, సూపర్ రసం. ఇంకా నాకు అన్నం అయ్యేది ఆలస్యం, హ్యాపీగా వేసేసుకొని మంచిగా లాగిచ్చేస్తా. ఇదేండి మన టేస్టీ రసం, సోంపు సొంటి మిరియాల రసం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.